నమస్కారం. జేఎన్టీయూఏ కొత్తగా ప్రారంభించిన స్కిట్ ఇంజనీరింగ్ కళాశాలలో స్పాట్ అడ్మిషన్ల ద్వారా సీట్లు పొందడానికి అవకాశం ఉంది. ఈ విషయాన్ని ప్రిన్సిపల్ దేవేంద్రరెడ్డి తెలియజేశారు. ఈ కళాశాలను ఈ ఏడాది నుంచి జేఎన్టీయూఏ సొంత కళాశాలగా ప్రభుత్వం నిర్వహిస్తోంది. ఖాళీగా ఉన్న సీట్ల వివరాలు. ఈ కళాశాలలో C S E, C S E A I, M L, C S E, D S, E C E మరియు ఈఈ కోర్సులలో మొత్తం అరవై ఆరు సీట్లు అందుబాటులో ఉన్నాయి. వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ఆలస్యం అవడం వల్ల కొన్ని సీట్లు మాత్రమే భర్తీ అయ్యాయి. మిగిలిన ఖాళీలు ఈ విధంగా ఉన్నాయి. యాస్టరిస్క్ సిఎస్సి ముప్పై మూడు సీట్లు, యాస్టరిస్క్ సిఎస్సి ఏఐ ఎంఎల్ పద్దెనిమిది సీట్లు, యాస్టరిస్క్ సిఎస్సి డిఎస్ ఎనిమిది సీట్లు, యాస్టరిస్క్ ఈసీఐ ఏడు సీట్లు, యాస్టరిస్క్ ఈఈ రెండు సీట్లు. ఈ మిగిలిన సీట్లలో చేరాలనుకున్న విద్యార్థులు స్పాట్ అడ్మిషన్ల ద్వారా అవకాశం పొందవచ్చని ప్రభుత్వం తెలిపింది. ఆసక్తి ఉన్న అభ్యర్థులు కళాశాలను సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.